Hi friends, Spoken English class రూమ్కి welcome. ఈ వీడియోలో would or should, would లేదా should గురించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా లేటెస్ట్ వీడియోల్ని మీ నోటిఫికేషన్లో పొందడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Spoken ఇంగ్లీష్లో అలాగే English గ్రామర్లో విల్కి పాస్ట్ ఫామ్ would, షెల్కి past form should. ఈ వుడ్ని జనరల్గా రిక్వెస్ట్ సెంటెన్సెస్లో మనం వుడ్ని ఉపయోగిస్తాం. అంటే సాధారణంగా వుడ్ని రిక్వెస్ట్ చేయడానికి వుడ్ని వాడతాము. అలాగే షుడ్ని తప్పనిసరిగా చేయవలసిన పనికి వాడతాం. తప్పనిసరిగా చేయాలి అని చెప్పాల్సి వచ్చినప్పుడు should వాడతాం. అంటే మస్ట్ అనే అర్థంలో చెప్పాల్సి వచ్చినప్పుడు షుడ్ని కూడా ఉపయోగించవచ్చు. ఓకే, సో ఈ వీడియోలో క్లుప్తంగా మరి వుడ్ని ఉపయోగించి షుడ్ని ఉపయోగించి కొన్ని సెంటెన్సెస్ చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఉదాహరణలు చూద్దాం. దయచేసి మీ పుస్తకం ఇస్తారా? దయచేసి మీ పుస్తకం ఇస్తారా? ఇది రిక్వెస్ట్ సెంటెన్స్. దీన్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి? Would you please lend me your book? Would you please lend me your book? దయచేసి బ్యాంకుకి మార్గం తెలియచేస్తారా? ఇది కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నాం. దయచేసి బ్యాంకుకి మార్గం తెలియచేస్తారా? దీన్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి అంటే, would you please tell me the way to the bank? Would you please tell me the way to the bank అని అడగాలి.
నీవు ఆ పనిని పూర్తి చెయ్యాలి. నీవు ఆ పనిని పూర్తి చెయ్యాలి. ఇది తప్పనిసరిగా చెయ్యాలి అని అంటూ ఉన్నాం. కాబట్టి దీన్ని ఇంగ్లీష్లో you should complete the work. You should complete the work. ఇక్కడ should ఉపయోగించాం కాబట్టి నువ్వు తప్పనిసరిగా పూర్తి చేయాలి అని చెప్పడానికి మనం షుడ్ను ఉపయోగిస్తాం. You should complete the work. నీవు క్రమం తప్పకుండా స్కూల్కి రావాలి. నువ్వు క్రమం తప్పకుండా స్కూల్కి రావాలి. ఇది కూడా తప్పనిసరిగా చేయాలి అని ఉపయోగిస్తున్నాం కాబట్టి షుడ్ను ఉపయోగించి ఇంగ్లీష్లో చెప్పాలి. You should come to the school regularly. You should come to the school regularly. నీవు నాకు పోస్ట్ ఆఫీస్కు మార్గం చూపించాలి. నీవు నాకు పోస్ట్ ఆఫీస్కు మార్గం చూపించాలి. ఇది తప్పనిసరిగా నువ్వు చేయాలి అని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఇదేం ఉపయోగించాలి? would ఉపయోగించాలా, should ఉపయోగించాలా? should ఉపయోగించాలి. సో ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్తామంటే you should show me the way to the post office. You should show me the way to the post office. నీవు నాకు పోస్ట్ ఆఫీస్కు మార్గం చూపించకూడదు. నీవు నాకు పోస్ట్ ఆఫీస్కు మార్గం చూపించకూడదు. ఇది కూడా తప్పనిసరిగా చేయకూడదు అని చెప్తున్నాం. కాబట్టి నెగిటివ్ సెంటెన్స్గా చెప్తున్నాం. కాబట్టి you should not show me the way to the post office. You should not show me the way to the post office అని చెప్పాలి. నేను నా స్వస్థలానికి వెళ్ళాలి. నేను నా స్వస్థలానికి వెళ్ళాలి. ఇంగ్లీష్లో I should go to my native place. I should go to my native place. నేను నా స్వస్థానానికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా వెళ్ళాలి అని తెలియజేస్తున్నాం కాబట్టి should ఉపయోగించాం. నేను నా స్వస్థలానికి వెళ్ళకూడదు. I should not go to my native place. I should not go to my native place. నేను తప్పనిసరిగా స్వస్థానానికి వెళ్ళకూడదు అని చెప్పడానికి I should not go to my native place అని చెప్పాలి. నెక్స్ట్ చూసినట్లయితే వారు మనల్ని లోపలికి అనుమతించాలి. వారు మనల్ని లోపలికి అనుమతించాలి, తప్పనిసరిగా అనుమతించాలి అని తెలియచేసే అర్థంలో వాడుతూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మనం should వాడాలి. They should allow us inside. They should allow us inside. వారు మనల్ని తప్పనిసరిగా లోపలికి అనుమతించాలి.
వారు మనల్ని లోపలికి అనుమతించకూడదు. ఇది కూడా వారు తప్పనిసరిగా చేయకూడదు అని చెప్తూ ఉన్నాం కాబట్టి మనం should not ఉపయోగించాలి. They should not allow us inside. They should not allow us inside. వారు మనల్ని లోపలికి అనుమతించకూడదు. నేను కాఫీ తాగాలనుకుంటున్నాను. నేను కాఫీ తాగాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం అనుకుంటున్నాం కాబట్టి సో would like to అంటాం. I would like to have coffee. నేను కాఫీ తాగాలనుకుంటున్నాను. I would like to have coffee. నేను కాఫీ తాగాలనుకోవడం లేదు. నేను కాఫీ తాగాలనుకోవడం లేదు. దీన్ని English లో ఏ విధంగా చెప్తామంటే I would not like to have a coffee. I would not like to have coffee. నీవు అతన్ని చూస్తావు. నీవు అతన్ని చూస్తావు. You would see him. You would see him. నీవు అతన్ని చూస్తావు. నీవు అతన్ని చూడవు. నీవు అతన్ని చూడవు. You would not see him. You would not see him. దయచేసి మీతో మాట్లాడడానికి అవకాశం ఇస్తారా? Would you mind giving me a chance to speak to you? Would you mind giving me a chance to speak to you? తల్లిదండ్రుల ఎడల మీరు విధేయులుగా ఉండాలి. తల్లిదండ్రుల ఎడల మీరు విధేయులుగా ఉండాలి. You should be obedient to your parents. You should be obedient to your parents. మన శత్రువుల్ని కూడా ప్రేమించాలి. We should love our enemies also. మన శత్రువుల్ని కూడా ప్రేమించాలి. We should love our enemies also. Bus అందాలంటే నీవు త్వరగా పరిగెత్తాలి. బస్సు అందాలంటే నీవు త్వరగా పరిగెత్తాలి. You should run quickly to catch the bus. You should run quickly to catch the bus. మీరు అతనితో తప్పక వెళ్ళాలి. మీరు అతనితో తప్పక వెళ్ళాలి. You should go along with him. You should go along with him.
మంచి మార్కులు రావాలంటే కష్టపడి చదవాలి. మంచి మార్కులు రావాలంటే కష్టపడి చదవాలి. You should study hard to get good marks. You should study hard to get good marks. మీకు తీపి పదార్థాలు ఇష్టమేనా? మీకు తీపి పదార్థాలు ఇష్టమేనా? Would you like sweets? Would you like sweets? మీకు తీపి పదార్థాలు ఇష్టమేనా? నేను ఎల్లుండి తిరిగి వస్తానని చెప్పాను. నేను ఎల్లుండి తిరిగి వస్తానని చెప్పాను. I told that I would return day after tomorrow. I told that I would return day after tomorrow. నీకు అతనిని కలవాలని ఉందా? నీకు అతనిని కలవాలని ఉందా? Would you wish to meet him? Would you wish to meet him? నాకు సమావేశానికి హాజరవ్వాలని ఉంది. నాకు సమావేశానికి హాజరవ్వాలని ఉంది. I would like to attend the meeting. I would like to attend the meeting. నేను రేపటికల్లా ఈ నగరం నుండి వెళ్ళాలి. నేను రేపటికల్లా ఈ నగరం నుండి వెళ్ళాలి. I should leave this city by tomorrow. I should leave this city by tomorrow. మనం పుకార్లకు అవకాశం ఇవ్వకూడదు. మనం పుకార్లకు అవకాశం ఇవ్వకూడదు. We should not give chance for rumors. We should not give chance for rumors. మనం అబద్ధాలు చెప్పకూడదు. మనం అబద్ధాలు చెప్పకూడదు. We should not tell lies. We should not tell lies. ఈ నదిలో నాకు ఈత కొట్టాలనుంది. ఈ నదిలో నాకు ఈత కొట్టాలనుంది. I would like to swim in this river. I would like to swim in this river. మనం మన పిల్లల గురించి జాగ్రత్త వహించాలి. మనం మన పిల్లల గురించి జాగ్రత్త వహించాలి. We should take care of our children. We should take care of our children.
ప్రతి వారు రోడ్డు నిబంధనలను పాటించాలి. ప్రతి వారు రోడ్డు నిబంధనలను పాటించాలి. Everyone should follow the traffic rules. Everyone should follow the traffic rules. ఎంతటి కష్టాన్నైనా మనం ఎదుర్కోవాలి. ఎంతటి కష్టాన్నైనా మనం ఎదుర్కోవాలి. We should face any difficulty. We should face any difficulty. English యొక్క ప్రాధాన్యతని మనం గుర్తించాలి. English యొక్క ప్రాధాన్యతని మనం గుర్తించాలి. We should realize the importance of English. We should realize the importance of English. Thank you friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.